హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఇలా నెక్ కరువుస్ వచ్చినప్పుడు పైపింగ్ ఎలా వేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, కొత్తగా నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా పైపింగ్ అనేది వేసేయచ్చండి. ముందు నేను ఇలా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. దీనికి ఆల్రెడీ లైనింగ్ అటాచ్ చేసేసాను. ఈ కరువుస్ వచ్చినప్పుడు ఎంత ఈజీగా మనం బ్లౌజ్ అనేది పైపింగ్ వేసుకోవచ్చు నేను చూపిస్తున్నానండి. మనం ఎప్పుడు కూడా క్రాస్ పీసులు పైపింగ్ అనేది రెడీ చేసేసుకుని ఉంచుకోవాలండి. ఈ పైపింగ్ ఎలా రెడీ చేయాలన్నది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అందులో చెక్ చేయండి. ఇలా పైపింగ్ తీసుకుని ఇలా ఒక పాదం వరుస ఖర్చు ఉంచుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. తర్వాత ఇక్కడ మూలాలు తిరిగి ఇక్కడ పైపింగ్ క్లాత్ని మడత పెట్ట పెట్టానండి. నేను పైపింగ్ వేసిన థ్రెడ్ అని కాదు, ఓన్లీ క్లాత్ని మాత్రమే మడత పెట్టాను. ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరువు షేప్ దగ్గర చాలా నీట్గా వస్తుందండి. ఇలా సూది కిందకి దించి పైకి ఎట్టుకుని ఒక స్టిచ్ చేసుకుని మళ్ళీ బ్యాక్ యాజ్ it is మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నామో అక్కడికి వెళ్ళిపోవాలండి. అలా వేస్తే మీకు పర్ఫెక్ట్గా పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుని యాజ్ it is పాదం వరుస ఖర్చుతో మిగతాదంతా వేసేసుకోవాలండి. ఇక్కడ కూడా కరువుస్ తిరుగుతుంది కదా, ఇక్కడ కూడా చూడండి పైపింగ్ క్లాత్ని మడతెట్టాలండి. థ్రెడ్ ఉన్న అక్కడ మడత పెట్టకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని దగ్గరకంటా వచ్చాక సూది కిందకనేది దించాలండి. దించి క్లాత్ని మన వైపుకి తిప్పుకోవాలి. మన వైపుకి తిప్పుకుని పాదం ఒకసారి ఇలా సూది జస్ట్ ఒక స్టిచ్ చేసి మళ్ళీ రిటర్న్ ఎక్కడైతే మనం స్టిచ్ చేస్తున్నామో అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలండి. అలా ఒక స్టిచ్ చేయడం వల్ల అక్కడ కరువు షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. కొత్తగా నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా వేసేయచ్చండి. కాకపోతే ఈ పైపింగ్ అనేది ఫస్ట్ మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇది ఎలా రెడీ చేసుకోవాలి, ఈ క్రాస్ పీస్లు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చెక్ చేయండి. ఇక్కడ కూడా కరువుస్ వచ్చి ఇక్కడ నేను పైపింగ్ క్లాత్ని మడత పెట్టానండి. థ్రెడ్ వైపు ఉన్నది అస్సలు మడత పెట్టలేదు. అలా ఉంచేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని పాదం కిందకి దించి మళ్ళీ మన వైపుకి తిప్పుకుని క్లాత్ ఇలా ఒక స్టిచ్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ మిగతా స్టిచ్ అంతా వేసేసుకోవాలండి. ఇలా వేసుకుంటే పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఏ కరువుస్ ఉన్నా సరే ఇలా క్రాస్ పీసులు రెడీ చేసుకుని ఉంచుకున్నామంటే ఎలాంటి బ్లౌజ్కైనా ఏ మోడల్కైనా సరే పైపింగ్ అనేది వేసేయచ్చండి. ఇక్కడ ఎక్కడైతే కరువుస్ తిరిగిందో అక్కడ నేను పైపింగ్ క్లాత్తో సహా టక్స్ పెట్టానండి. మిగతాదంతా పైపింగ్ ఓపెన్ చేసి క్లాత్ ఓపెన్ చేసి ఒరిజినల్కి లైనింగ్కి ఉన్నది మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ పెట్టుకోవాలి. అది కూడా క్రాస్గా పెట్టుకోవాలండి. క్రాస్గా పెట్టుకుంటే మనకి పైపింగ్ అనేది హుగ్గులు లేకుండా మడతలు లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఎక్కడైతే కరువుస్ తిరుగుతుందో అక్కడ మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం క్లాత్కి అంతా టక్స్ పెట్టుకోవాలండి. మిగతాదంతా ఇలా క్లాత్ ఓపెన్ చేసి టక్స్ అనేది పెట్టుకోవాలి క్రాస్గా. చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగా వస్తుందండి పైపింగు. ఇలా మొత్తం అంతా ఇక్కడ కరువుస్ తిరిగి ఇక్కడ మొత్తం అంతా టక్స్ పెట్టుకుని మిగతాది ఇలా ఓపెన్ చేసుకుని ఇలా క్రాస్గా స్టిచ్ అనేది వేసుకో టక్స్ పెట్టుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా నీట్గా వేసుకుని పైపింగ్ అంతా లోపలికి ఫోల్డ్ అయిపోయేలాగా స్టిచ్ వేసుకుని చూసుకోవాలండి.
తర్వాత ఇలా కరువుస్ వచ్చిన కాడ కూడా మళ్ళీ సూది అనేది కిందకి దించి క్లాత్ మన వైపుకి తిప్పుకుని అప్పుడు స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఇక్కడికి వచ్చేటప్పటికి సూది అనేది కిందకి దించి పాదం పైకెత్తి క్లాత్ అనేది మన వైపుకి తిప్పుకుని అప్పుడు స్టిచ్ అనేది వేస్తున్నానండి. చాలా నీట్గా వస్తుందండి పైపింగ్ అనేది. ఇలా ఏ కరువుస్ ఉన్నా సరే మనం ఇలా క్రాస్ పీసులతో పైపింగ్ రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఎలాంటి మోడల్కైనా సరే మనం పైపింగ్ అనేది వేసేయచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. మనం ఆల్రెడీ టక్స్ పెట్టుకున్న అక్కడ మాత్రం సూది అనేది కిందకి దించి పాదం పైకెత్తి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా సూది అనేది కిందకి దించి పాదం పైకెత్తి మన వైపుకి లాక్కుని వేసుకుంటేనే పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి, లేకపోతే అస్సలు బాగా రాదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా పైపింగ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనకి ఎక్కడ పైపింగ్ క్లాత్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. కరుసు తిరిగి కాడ ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ అంతా వేసేసాక ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పైపింగ్ అనేది చూసారా, చాలా నీట్గా వచ్చింది కదండి. చాలా నీట్గా కూడా ఉంటుందండి ఇలా పైపింగ్ అనేది వేసుకుంటే. నేను బ్యాక్ కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నానండి డాట్స్ లాగేసి. మీకు చాలా నీట్గా సన్నంగా కనిపిస్తుంది కదండి పైపింగ్ అనేది, చాలా నీట్గా ఉంటుందండి. కరుసు తిరిగి కాడ కూడా మనం టక్స్ టక్స్ పెట్టుకుని వేస్తాం కాబట్టి సెకండ్ స్టిచ్ కూడా బాగానే వస్తుందండి. తర్వాత ఇలాగా ఫోల్డ్ చేసుకుని నేను టక్స్ పెట్టేసుకుని బ్యాక్ డాట్స్ కూడా బ్యాక్ డాట్స్ కూడా వేసేసి పైపింగ్ అనేది వేసేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ టక్స్ పెట్టుకున్నా కూడా ఇలాగ బ్యాక్ డాట్స్ లాగేస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ దగ్గర డాట్స్ అనేది లాక్కోవాలండి, అప్పుడే మనకు భుజాలు అవి జారకుండా ఉంటాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రఫ్ స్టిచ్ కూడా వేసేసి డాట్స్ అనేది లాగేసానండి. ఇప్పుడు దీనికి కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నానండి. చాలా నీట్గా ఉంటుందండి ఇలా రెడీ అయ్యాక, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా బ్యాక్ పార్ట్ కూడా నేను పైపింగ్ అనేది వేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అంతా రెడీ అయ్యాక. చూడండి ఎంత నీట్గా ఉందో పైపింగ్ అనేది, ఎక్కడ హుగ్గులు అనేది రాకుండా వచ్చింది కదండి, చాలా నీట్గా ఉంటుంది ఇలా పైపింగ్ అనేది.